Repu budhavaram, ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి budhavaram. ఈ budhavaram రోజున మీరు కేవలం రావి చెంబుతో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మీకున్నటువంటి సకల దరిద్రాలను తొలగించుకొని సకల సంపదనను పొందండి. అయితే ఈ సంపద పొందాలి అంటే ముందుగా మీకున్నటువంటి మీ మీ పైన లేదా మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి చెడు దృష్టిని కానీ, దృష్టి దోషాన్ని కానీ, నకారాత్మక శక్తిని కానీ, లేదా మనకు ఎక్కువగా ఇబ్బంది పెట్టేది ఏది అంటే నరదృష్టి ఒకటే. మన పెద్దలు చెప్పిన మాట ఏంటి అంటే పూర్వకాలం నుండి కూడా మన పెద్దవాళ్ళు ఒకటే మాట చెబుతారు, నరదృష్టికి నల్ల నల్ల రాయి కూడా పగులుతుంది అని చెబుతారు. అంతటి చెడు ప్రభావాన్ని చూపించే ఈ నరదృష్టిని ఈ పరిహారంతో ఖచ్చితంగా తొలగించుకోవచ్చు. మనం కొంచెం ఎక్కువగా సంపాదించినా లేదా ఎక్కువగా కష్టపడి మంచి పనిని చేసినా సరే పది మందికి మన కష్టం కంటే ఎక్కువ, మన పని కంటే ఎక్కువ మన సంపాదన మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు వాళ్ళు ఏది ఆలోచించకుండా మన సంపాదనకి దిష్టి చేస్తూ ఉంటారు. అలాంటి చెడు దృష్టి నుండి బయటపడాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని ఆషాఢ మాసంలో వచ్చే budhavaram రోజున చేయండి. ఈ పరిహారం ఆషాఢ మాసంలో వచ్చే budhavaram రోజునే కాకుండా మిగతా ఏ వారంలోనైనా సరే చేసుకోవచ్చు. అంటే ఆషాఢ మాసం కాకపోయినా నార్మల్గా బుధవారాల్లో కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా budhavaram రోజున మనం ప్రత్యేకించి గణపతిని పూజిస్తూ ఉంటాము. గణపతి అంటే సర్వ విఘ్నాలను తొలగించి మనకు ప్రతి పనిలో విజయాన్ని కలిగించే వాళ్ళే గణపతి. గణపతిని మనం ప్రతి పూజలో, వ్రతంలో ముందుగా పూజించి ఆ తరువాతే పూజని, వ్రతాన్ని పూర్తి చేస్తూ ఉంటాము. ఇంట్లో ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నప్పుడు గణపతిని పూజిస్తూ ఉంటాము. మన చేపట్టిన పనులు వెనకబడిపోయినప్పుడు ముందుగా గణపతిని పూజిస్తూ ఉంటాము. అంతేకాకుండా మన పనిలో ప్రతి పనిలో విజయం కలగాలి అంటే గణపతిని పూజించి మనం పని మీద బయటకు వెళ్తూ ఉంటాము. అలా వెళ్ళడం వల్ల పనిలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. అంతేకాకుండా మన జీవితంలో అన్ని పనుల్లో ఆటంకాలు తొలగిపోయి సిరి సంపదలో ఉండాలి అంటే ఖచ్చితంగా గణపతిని పూజించవలసిందే. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో గొడవలు వంటివి తగ్గి ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేది లేకుండా ఉండాలి అంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చిన బుధవారంలో ఒక్కసారైనా సరే రావి చెంబుతో ఈ పరిహారాన్ని పాటించండి.
మీకు సిరి సంపదలకు లోటు లేకుండా మీ ఇంట్లో అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా చూసుకోండి. అయితే ఈ పరిహారానికి కావాల్సింది ముందుగా గంధం. ఈ గంధాన్ని కొంచెం తీసుకొని మంచిగా శుభ్రంగా కడిగినటువంటి రావి చెంబులో నీటిని పొయ్యండి. పరిశుభ్రమైన నీటిని పోసి అందులో గంధాన్ని వేసి అదేవిధంగా ఒక ఐదు లవంగాలను వేసి ఎరుపు రంగు పుష్పాన్ని కూడా వేయండి. ఈ గంధం అనేది ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తిని బయటికి తొలగిస్తుంది. అదేవిధంగా లవంగాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లవంగాలతో ఈ పరిహారం చేయడం వల్ల నరదృష్టి తొలగుతుంది. అంతేకాకుండా ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం, దైవశక్తి రావడం జరుగుతుంది. అందుకే గంధం అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. ఎక్కడైతే పరిశుభ్రత, సువాసన ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ గణపతులు కొలువై ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే అలాంటి ఇంట్లో చెరు చెడు దృష్టి కానీ అదేవిధంగా దుష్ట శక్తి కానీ ఉండదు. ఎక్కడైతే సువాసన, మంచి పరిశుభ్రత ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ గణపతులు తిష్ట వేసుకొని కూర్చుంటారు. గణపతి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగింది అంటే ఇక మన ఇంట్లో ఎలాంటి సమస్య లేనట్టే. సహజంగా రాగి చెంబునే పూజల్లో ఎందుకు వాడుతాము అంటే రాగి చెంబు అనేది పూర్వకాలం నుండి మనకు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. పూర్వం మన ప్రజలు రాగి చెంబులో నుండే నీటిని తాగేవారు. అప్పుడు వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండేవారు, అష్టైశ్వర్యాలతో ఉండేవారు, ధనానికి లోటు అనేది లేకుండా జీవించేవారు. ఇక రాగి చెంబు అనేది మన శరీరానికి అదేవిధంగా మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని తొలగించడానికి ఎంతో మేలును చేస్తుంది. రాగి చెంబులో నీరు ఇప్పటికీ తాగినా కూడా శరీరంలో ఉన్నటువంటి కొన్ని చెడు బ్యాక్టీరియా, అదేవిధంగా ఒంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా తొలగిపోయి మన శరీరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతుంది. శరీరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనసు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. అంటే మంచి మార్గం వైపు ఆలోచించే మార్గాలు కనిపిస్తాయి. మన ఆలోచన ప్రతీది కూడా మంచి విజయవంతమైన పనిని ఇస్తూ ఉంటాయి. ప్రతి పనిలో విజయాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇంట్లో అనవసరమైన గొడవలు తగ్గిపోతూ ఉంటాయి. సహజంగా గొడవలు అనవసరంగా వస్తూ ఉంటాయి. అలాంటి అనవసరమైన గొడవల నుంచి తప్పించుకోవడానికి ఈ పరిహారం ఎంతో బాగా ఉపయోగపడుతుంది. గొడవలు వచ్చినప్పుడు ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి పని మీద ధ్యాస పెట్టలేకపోతూ ఉంటాము. కాబట్టి ఆర్థిక సమస్యలు, ఇంట్లో గొడవలు వంటి సమస్యలను తొలగించడానికి Repu budhavaram రోజున ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తే మీకున్నటువంటి సకల దరిద్రాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, ప్రతికూల శక్తులు వంటి చెడు శక్తులు తగ్గి దైవశక్తులు ఇంట్లోకి రావడం మొదలవుతూ ఉంటాయి. అయితే పరిహారం కోసమని నీటిగా కడిగినటువంటి శుభ్రమైనటువంటి రాగి చెంబుని తీసుకొని అందులో కొంచెం గంధాన్ని వేసి ఒక ఐదు లవంగాలను వేసి తులసి ఆకులతో మీ ఇల్లంతా కూడా ఆ నీటితో చల్లండి. తులసి ఆకులు ఇంట్లో చెడు శక్తిని తగ్గించి మంచి సువాసనను ఇస్తాయి. తులసి ఆకుల నుండి వచ్చే వాయువు ప్రాణవాయువుగా సైన్స్ పరంగా నిరూపించబడినది. తులసి ఆకు అనేది మన ఊపిరితిత్తులకు ఎంతో మేలును చేస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేచి పరిగడుపున ఒక ఐదు తులసి ఆకులను తింటే జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది. మన బ్రెయిన్లో నరాలు షార్ప్ అవుతూ ఉంటాయి. దగ్గు, జలుబు వంటి మొండి జబ్బులు కూడా నయమైపోతూ ఉంటాయి. ఇది ఆయుర్వేదంగా అదేవిధంగా సైన్స్ పరంగా కూడా నిరూపించబడినటువంటిది. కాబట్టి రేపు ఆషాఢ మాసంలో వచ్చే budhavaram రోజున ఈ పరిహారాన్ని చేయండి. రాగి చెంబు అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. ప్రతి శుక్రవారం కూడా రాగి చెంబులో నీటిని నింపి అందులో ఎర్రని గులాబీలు కానీ ఎర్రని ఏవైనా పుష్పాలను కానీ వేసి ఈశాన్యం దిక్కున కుబేర ముగ్గును వేసి ఆ ముగ్గులో రాగి చెంబుని ఉంచడం వల్ల ధనం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, కటాక్షం ఖచ్చితంగా కలుగుతాయి. సిరి సంపదలతో మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటుంది. ఇంట్లో గొడవలు, చికాకులు, అనవసరమైన సమస్యలు, చెడు శక్తి తగ్గిపోతుంది. ఈ పరిహారం కేవలం ఆషాఢ budhavaram కాకుండా మిగతా ఏ బుధవారాల్లోనైనా చేయవచ్చు. ఇంట్లో ఎక్కువగా మీకు సమస్యలు ఉంటే గనక మీరు వరుసగా నాలుగు బుధవారాలు ఇదే విధంగా పాటించండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోవడం జరుగుతుంది. లక్ష్మీ గణపతుల యొక్క అనుగ్రహంతో మీ ఇంట్లో ఎప్పుడూ సంపద ఉంటుంది. అంతేకాకుండా అనవసరమైన ఖర్చులు, ఆర్థిక సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి అని శాస్త్రం చెబుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.